హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
అనిపిస్తుంది హరిహర వీరమల్లు అంటే? ఫస్ట్ డైరెక్టర్ క్రిష్ గారిది, ఇప్పుడు జ్యోతి కృష్ణ గారు.
We're here for Power Star.
Director ఎవరైనా సరే అక్కడ ఉన్నది పవర్ స్టార్.
మాకు yes yes always for Power Star. Of course Krish garu ఉంటే it would been much better, but it's okay. We have Power Star, we have Keeravani garu, we're all excited. And Kalyan garu did martial arts after so long, so we're just so so damn excited. So yeah.
అంటే ఇప్పుడు దాకా కళ్యాణ్ గారు చేసిన సినిమాలు అన్నీ love, action, family drama, romance ఈ టైప్లో ఉంటాయి. బట్ ఈ మూవీ చూసేది హిస్టారికల్ పీరియాడికల్ మూవీ. ఎట్లా అనిపిస్తుంది ఈ మూవీలో డిఫరెంట్ లుక్స్ కానీ pawan kalyan గారు మీకు?
అంటే see, if you look at Pawan Kalyan garu, not just films, in general, he's a person who is a right very righteous person, right? So I think it's just his character in the fictional world. So we're just so excited for that. So మాకేం పెద్ద డిఫరెన్స్ లేదు, it's on screen Kalyan garu, off screen Kalyan garu, so nothing much. We're just excited for Keeravani garu, how he's going to score for Pawan Kalyan garu.
And Krish గారి స్క్రిప్ట్ కాబట్టి డెఫినెట్గా బాగుంటుంది అంతే. క్రిష్ గారి script కాబట్టి
Yeah yeah core point will be definitely good, so we're waiting.
After చాలా టైం తర్వాత కొంచెం ఒక సెవెన్ మంత్స్ అలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ప్రీమియర్ స్టార్ట్ అయింది మన pawan kalyan గారు. ఇట్లా
అంటే నేను లేను బ్రో, నేను త్రీ ఇయర్స్గా మళ్ళీ యూఎస్కి వెళ్ళున్నా, మళ్ళీ ఇప్పుడే వచ్చా. సో నాకు నేను లాస్ట్ తొలి ప్రేమకు వచ్చా సంధ్యాలో రీ రిలీజ్కి. So it's very nostalgic, I'm back here. Ticket rates కూడా మాకు సహకరించలేదు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో. Now that the government is with us and we have the film tickets, I think we'll do good రేపు. Yeah, we hoping for a big day tomorrow. Yeah, so yeah
ఇంకా మీరు హీరోయిన్ది ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నిధి అగర్వాల్ది పంచమి క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా డ్యాన్స్ కూడా ఉంది అని కూడా రైట్ వస్తుంది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే
no, I think in general Krish గారి సినిమాల్లో విమెన్ క్యారెక్టర్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా. సో ఈవెన్ ఇన్ this ఆయన రాసిన స్క్రిప్టే కాబట్టి I think they'll will be good అని అనుకుంటున్నాము. So we're hoping and we're very thankful to Nidhi garu, because ఆవిడే సింగిల్ హ్యాండెడ్లీ లేపారు ప్రమోషన్స్ అని లాస్ట్. సో
ప్రమోషన్ ప్రమోషన్స్ అంటే ఒక మాట చెప్తాను భయ్య, పవర్ స్టార్ సినిమాకి ప్రమోషన్స్ అక్కర్లే. పవర్ స్టార్ అనే దానికన్నా ప్రమోషన్ ఏముంటుంది చెప్పు.
సి మాకు పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉండరు, డెఫినెట్లీ మాకు పెద్ద డైరెక్టర్స్ ఉండరు. సినిమా అనౌన్స్మెంట్ చేసినప్పుడు కూడా we don't get that much hype, but it's just ఆ ఒక్క రోజు ముందు you're seeing everything that's going on. ఆ ఒక్క రోజు ముందు నుంచి మేనియా స్టార్ట్ అవుతుంది. సో ఇంకా మునిగి తేలుతున్నాం అంతే, we're just happy.
అంటే పవర్ ప్యాకెట్ యాక్షన్ సీన్స్ చాలా ఉన్నాయని కూడా చెప్తున్నారు. అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది ఆ పవర్ ప్యాకెట్ యాక్షన్ సీన్లు అంటే?
అసలు అన్న గెటప్లో చూసారు కదా ఎలా ఉన్నాడో, అన్న గెటప్లోనే అదిరిపోయాడు అసలు. అన్న ఫస్ట్ టైం చేస్తున్న పీరియాడిక్ సినిమా డెఫినెట్గా బాగుంటుంది. పైగా ఏఎం రత్నం గారిది కళ్యాణ్ గారిది హిట్ కాంబినేషన్. ఖుషీ సినిమా కూడా సూపర్ హిట్. ఈ సినిమా అన్ని రికార్డులు బదులు కొడుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అన్నని గెటప్లో చూస్తుంటే అసలు నాకు రేపే ఇంకో రెండు మూడు షోలు చూసేయాలని ఉందన్న అంతే.
ఆల్రెడీ తీసాము, రేపు కూడా పొద్దున్న మార్నింగ్ ఏఎంబి మళ్ళీ విఎక్స్ విసిఎక్స్.
సిద్ధం. వీరమల్లు చెప్తే వినాలి.
అండ్ కళ్యాణ్ గారు యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు climax eighteen eighteen hours I mean eighteen minutes sequence ఉందని చెప్పారు.
పాటలు
సో We're all pumped up.
And interval scene కూడా అదిరిపోయిందంట, చూడాలి మరి.
సో చూడాలి, యా.
పార్ట్ వన్ ఇది, పార్ట్ టూ కూడా వస్తుందేమో. పార్ట్ వన్ అంటే పార్ట్ టూ కూడా ఖచ్చితంగా వస్తుంది. దాని కూడా మేము ఇదే థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం.
అంతే.
Thank you so much.
Oh, thank you so much. Thank you so much.
Thank you so much.
Thank you.
Hari Hara Veeramallu seven months తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం ప్రీమియర్ చేస్తున్నారు తెలంగాణలో. అండ్ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా ఎక్సైటెడ్ అన్న, హిట్ అవుతుంది కంపల్సరీ, చాలా బాగుంటుంది మూవీ.
చాలా బాగుంది. అండ్ పవర్ ప్యాకెట్ యాక్షన్ సీన్లు చాలా ఉన్నాయి అని కూడా అన్నారు. Main interval block next level అదిరిపోద్ది అని కూడా చాలామంది చెప్తున్నారు యాక్టర్స్ సెలబ్రేషన్స్. మీకు ఎట్లా అనిపిస్తుంది pawan kalyan గారిని ఈ లుక్లో చూడడానికి పర్టికులర్గా? అంటే ఇప్పటిదాకా రొమాన్స్లో డ్రామా, ఫ్యామిలీ డ్రామా ఇట్లాంటి ఈ టైప్ జోనర్స్ చేశారు యాక్షన్ మూవీస్. బట్ ఈ టైప్ హిస్టారికల్ లుక్లో పీరియాడిక్ డ్రామాలో ఫస్ట్ టైం pawan kalyan గారిని చూస్తాం. మీకు ఎట్లా అనుకుంటున్నారు?
ఎప్పుడు చేయలేదు కాబట్టి అదొక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదండి. సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అంటే టీజరు ట్రైలరు ఇవి చూసేసరికి?
ఓకే, thanks. అన్నీ బాగున్నాయండి, బాగున్నాకే కదా సినిమాకి వస్తాం.
ఓకే, అంటే టీజర్ గ్లిమ్స్ వచ్చింది దానికన్నా ట్రైలర్ వచ్చింది, ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ లెవెల్ పెరిగింది pawan kalyan ఫ్యాన్స్కి కానీ ఎవరికైనా చూసేసరికి. యాజ్ ఏ ఆడియన్గా నీకు స్క్రీన్ మీద చూసేసరికి అది ఎట్లా ఎట్లాంటి ఫీలింగ్ వస్తుంది? ఇంకా కొంతసేపట్లో సినిమా స్టార్ట్ అవుద్ది, ఈ ఫీలింగ్ ఎట్లా ఉందండి?
సినిమా కోసం నర్వస్గానే ఉన్నాము ఏమవుతుంది అని, కానీ హిట్ అవుతుందండి, కష్టపడ్డాడు కాబట్టి కంపల్సరీ అవుట్పుట్ ఉంటుంది.
ఓకే, సెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రీమియర్ చేస్తున్నారు అండ్ pawan kalyan గారి సినిమా ఎట్లా ఎక్సైట్ అవుతున్నారు? కాసేపట్లో షో కూడా స్టార్ట్ అవబోతుంది.
మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత బెనిఫిట్ షో పడుతుందంటే మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే
కానీ ఇటు టాక్ పడిందంటే మట్టుకి ఇంకా ఏ రికార్డు ఉండదు, అన్ని రికార్డులు తగ్గేదలే, అందులో మట్టుకు తిరగలేదు.
ఓకే, pawan kalyan గారు ఇప్పటిదాకా romance, comedy, family drama, action ఈ టైప్ చేశారు.
ఓకే అంతే.
కానీ హిస్టారికల్ పీరియాడికల్ సినిమా ఇదే ఫస్ట్ ఆయన కెరియర్లోనే. ఇది దీని మీద మీ ఎక్స్పెక్టే ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉంది? లుక్స్ వైజ్ ఇట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
నా pawan kalyan ట్రెండ్ ఫాలో అవడం, ట్రెండ్ సెట్ చేస్తాడు అంతే, అందులో అయితే తిరగలేదు.
ఓకే,
ఓకే,
Two years తర్వాత ఆయన్ని స్క్రీన్ మీద చూడటానికి ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. సినిమా మటుకు బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరుకుంటున్నా. హిట్ అయిన తర్వాత సినిమా చూసి వచ్చి రివ్యూ చెప్తా అంతే.
పవర్ ప్యాకెట్ యాక్షన్ సీ సీక్వెన్స్ చాలా ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. ఇంటర్వెల్ సీన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అని కూడా చెప్తున్నారు. దీని మీద అంటే ఆడియన్స్ ఫ్యాన్స్గా మీ ఎక్స్పెక్టేషన్ ఎట్లా అనిపిస్తుంది?
సినిమా ఏ టాక్ వచ్చినా పర్వాలేదు, కానీ మా దేవుణ్ణి ఆ షో మీద చూస్తే చాలు, అదే మాకు ఆనందం. బ్లాక్లో కొనుక్కుని వచ్చి మరి చూస్తున్నా టికెట్. బుక్ my షోలో బెటర్ కదా, ఎలాగో బుక్ my షోలో ఒక టికెట్ దొరకలే, బ్లాక్లో ఇక్కడ కొనుక్కున్నా ఇప్పుడు నేను.
అండ్ స్పెషల్గా ఆయన ఎయిటీన్ మినిట్స్ ఆఫ్ సీన్ compose చేశారని చెప్పేసి అన్నారు కదా, దాని గురించి.
అది మా కల్ట్ ఫ్యాన్స్ కోసం, అది మటు చూసి ఆనందం వచ్చి మీకు రివ్యూ చెప్తా.
నన్ను హరిహర వీరమల్లు సెవెన్ మంత్స్ తర్వాత తెలంగాణలో ప్రీమియర్ చేస్తున్నారు. అది మన pawan kalyan గారి సినిమా ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఎగ్జైట్మెంట్?
సెవెన్ మంత్స్ కాదన్న, ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత పవన్ అన్న సినిమా వస్తుంది. చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ తర్వాత పవన్ అన్న స్ట్రేట్ సినిమా వితౌట్ రీమేక్తో వస్తున్నాడు. చాలా ఈగర్లీగా వెయిట్ చేస్తున్నాము. ఎప్పుడెప్పుడు వెళ్తున్నామా, ఎప్పుడెప్పుడు పేపర్లు ఎగిరేస్తామా, ఎంజాయ్ చేస్తామన్న ఎక్సైట్మెంట్లో ఉన్నామన్న.
ఓకే, అంటే ఈ look historical periodical movie Pawan Kalyan కెరీర్లోనే first, but looks wise ఇవన్నీ మీకు ఎట్లా అనిపిస్తుంది చూడడానికి pawan kalyan గ్లిమ్స్లో కానీ ట్రైలర్?
క్యారెక్టర్కి తగ్గట్టు మంచిగానే డిజైన్ చేశారు. ఇంకా లోపలికి పోయి చూస్తే ఇంకా మనం సినిమా మొత్తం చూసిన తర్వాత చెప్తాం. బట్ ఆ లుక్లో అన్న మస్తుండు, ఆ బ్లాక్ డ్రెస్లో హైలైట్ ఉండు.
అంటే పవర్ ప్యాకెట్ యాక్షన్ సీక్వెన్స్ ఉంది, ఇంటర్వెల్ బ్లాక్ నెక్స్ట్ లెవెల్ ఉంది, ఎయిటీన్ మినిట్స్ కంపోజ్ చేసి కూడా ఫైట్ సీక్వెన్స్ ఉందని కూడా అంటున్నారు. దీని మీద అంటే ఎట్లా ఎగ్జైట్ అవుతున్నారు మీరు?
ఆల్రెడీ పవన్ అన్న డాడీ సినిమాలో ఒకటి, మళ్ళీ ఇంకా జానీ సినిమాలో ఒకటి ఓన్ కొరియోగ్రఫీ చేసిన ఫైట్స్ పెద్ద అదే కాదు అంటున్నారు.
pawan kalyan గారి different historical periodical movie first time ఆయన కెరియర్లోనే, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను చాలా ఈగర్లీ వెయిటింగ్ అన్న. పవన్ కళ్యాణ్ని ఒక మంచి క్యారెక్టర్లో చూపిస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే
సో ఏంటంటే చాలా రోజుల తర్వాత ఫ్యాన్స్ ఆకలి తీర్చడానికి అయితే వస్తున్నాడు.
ఓకే
సో చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి
ఓకే అంటే power packed action sequence interval block next level ఉంటుంది. Eighty minutes fight sequence compose కూడా బాగా చేశారని కూడా చెప్తున్నారు. చాలామంది యాక్టర్స్ ట్వీట్ చేస్తున్నారు ఆ సీక్వెన్స్ చూడాలి అని ఈగర్లీ వెయిటింగ్. మీకు ఎట్లా అనిపెట్టింది ఆ యాక్షన్ సీక్వెన్స్ కానీ ఆ ఎగ్జైట్మెంట్ కానీ?
అన్న. పవన్ అన్న నేను జనరల్గా నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ని, కానీ సినిమా ఫ్యాన్ కూడా. నాది ఇక్కడ కాదు, నాది ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం.
ఓకే
సో నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మూవీస్ కోసం ఇలా ఇలా ఒక బెనిఫిట్ షోకి pawan kalyan అంటే కొంతమంది హీరోలు ఎక్స్పీరియన్స్ చాలు స్క్రీన్ మీద, అంతే. మనకి అతను ఒక నడుచుకొని వచ్చి ఇట్లా అంటే చాలు, అంతే.
ఓకే
ఎక్స్పీరియన్స్లు ఇవన్నీ సెకండరీ, అదంతా డైరెక్టర్ క్రెడిట్. pawan kalyan అలా నడుచుకొస్తే చాలు, అంతే.
ఓకే అంటే టీజర్ గ్లిమ్స్ వచ్చింది దానికన్నా ట్రయల్ వచ్చింది కానీ ఎక్స్పెక్టేషన్ ఇంకా పెరిగిపోయినాయి అందరికీ. అండ్ ఇప్పుడు కాసేపట్లో షో షో చూడబోతున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది? తెలంగాణ మళ్ళీ సెవెన్ మంత్స్ తర్వాత ప్రీమియర్ చేశారు ఆల్మోస్ట్ pawan kalyan గారి సినిమా, ఈ ఎగ్జైట్మెంట్ ఎట్లా అనిపిస్తుంది?
నేను చాలా హ్యాపీ అనే చెప్పాలన్నా, కానీ ప్రీవియస్లీ కొన్ని సంఘటనల వల్ల ఇక్కడ ఇలా లేదు. కానీ అదే ఒకవేళ ఆ సంఘటన లేకుండా ఉండుంటే సంధ్యా థియేటర్ ఇలా ఉండేది కాదు, గుళ్ళ ముస్తాబ్ చేసేవారు. We are missing that, but hope so will get the good days back. That's thanks అన్న.
ఎలా అనిపిస్తుంది భయ్య pawan kalyan గారి cinema Harihara Veeramallu after long time మన సంధ్యాలో ప్రీమియర్ చేస్తున్నారు సెవెన్ మంత్స్ తర్వాత ఆల్మోస్ట్, ఎట్లా అనిపిస్తుంది మీ ఎక్స్పెక్టేషన్?
అసలు మామూలుగా లేదు భయ్య, ఒక పెద్ద పండగ వచ్చినట్లుంది భయ్య.
కానీ
హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్లో వచ్చింది తుఫాను, సినిమా థియేటర్లకు వచ్చింది, బాక్స్ ఆఫీస్ తుఫాను వచ్చింది భయ్య. సినిమా అయితే ఎలా ఉండిపోతుంది, లోపల మేము ఊహించుకుంటుంటే ఎలా సంబరాలు ఉండబోతున్నాయంటే ఊకంది రేంజ్లో సంబరాలు ఉండిపోతుంది భయ్య. ఇప్పుడు వచ్చాడు భయ్య pawan kalyan, రికార్డ్స్ అన్ని కదిలించిపోతున్నాడు భయ్య. హిస్టరీలో నిలిచిపోయే సినిమా అయిపోతుంది భయ్య, మామూలు సినిమా కాదు. మనల్ని ఎవరు ఆపేది, మనల్ని ఎవరు ఆపేది? బాక్స్ ఆఫీస్ తుఫాను సృష్టించబోతున్నాం. రికార్డ్స్ గుర్తు పెట్టుకో, మీ రికార్డ్స్ కొట్టబోతున్నాం, కొల్ల కొట్టబోతున్నాం. బాక్స్ ఆఫీస్ రికార్డుని స్మాష్ చేయబోతున్నాం, బాక్స్ ఆఫీస్కి వచ్చే రికార్డుని సృష్టించబోతున్నాం భయ్యా. మామూలుగా ఉండబోతుంది సినిమా అయితే. లోపల చూడు బాక్స్ ఆఫీస్ తుఫాను ఏ విధంగా ఉండబోతుందో. ఇక్కడ ఉన్నది ఎవరు?
హరిహర వీరమల్లు సినిమా చూడటానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. మా వాడు రికార్డులు బద్దలు కొడతాడు. ఏఎం రత్నం చాలా ప్రెస్టీజియస్గా నిర్మించిన సినిమా. మా వాడు కూడా బ్లడ్ పెట్టి చేసిండు, అది కూడా యాభై ఏడు రోజులు క్లైమాక్స్ చేసిండు. It is not a easy joke. అంత పొలిటికల్ స్కెడ్యూల్లో we are looking forward to the movie. జై పీకే, జై హింద్,
జై Janasena. Action sequence eighteen minutes compose చేశారు అంటున్నారు, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్ ఎట్లా అనిపిస్తుంది?
ఖచ్చితంగా నా ఆల్రెడీ జానీలో మా వాడు వాళ్ళ లైఫ్లోనే చిన్న పీకేకి బెస్ట్ ఇంట్రడక్షన్ పీకేనే ఇచ్చుకున్నాడు జానీ సినిమాకి. సో ఇమాజిన్ దీని క్లైమాక్స్ ఎట్లుండబోతుందో, డెఫినెట్గా అదిరిపోద్ది. ఓకే,
అంటే Harihara Veeramallu after long time Pawan Kalyan కెరియర్లో romance, action, comedy, family drama ఈ టైప్ చేశారు. కానీ దేవుడిగా గోపాల గోపాల కూడా చేశాను. ఆ హిస్టారికల్ పీరియడికల్ లుక్లో మాత్రం ఫస్ట్ టైం కనిపిస్తున్నారు. ఈ లుక్స్ వైజ్ మీకు ఎట్లా అనిపిస్తుంది గ్లిమ్స్లో, ట్రైలర్లో చూడడానికి?
చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మా పీకేకు ఉన్న బిజీ స్కెడ్యూల్లో మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లాంటి ఒక పీరియడ్ మూవీ పడుతుంది. ఫస్ట్ కృష్ణ అప్రిషియేట్ చేయాలి ఇట్లాంటి సబ్జెక్ట్ ఒకటి తీసుకొచ్చినందుకు. అండ్ ఇంకోటి డెఫినెట్గా ఇది పీకే చెప్పాడు, ఇది కామన్ మ్యాన్. యూజువల్గా ఎప్పుడైనా పీరియాడిక్ మూవీ అంటే కింగ్స్ అది ఉంటుంది, కానీ కామన్ మ్యాన్గా తీస్తున్నాడు, అదిరిపోద్ది. ఓకే,
అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్న సీన్లు కానీ ట్రైలర్ వచ్చిన ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ లెవెల్ పెరిగిపోయినాయి ఆడియన్స్ అందరు. మీకు ఎట్లా అనిపిస్తుంది? కాసేపట్లో షో కూడా స్టార్ట్ అవబోతుంది,
ఇంకా we are very excited అన్న. టూ మినిట్స్ షో స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా we are looking forward blockbuster. Yes.
ఎలా అనిపిస్తుంది హరిహర వీరమల్లు అంటే pawan kalyan గారు ఎప్పటిదాకా వచ్చిన సినిమాలు కానీ హిస్టారికల్ పీరియాడికల్ మూవీ మీకు ఎట్లా అనిపిస్తుంది ఆయన లుక్స్ వైజ్ కానీ చూడడానికి కళ్యాణ్ గారిది మీకు?
ఇప్పటివరకు సినిమాలలో అన్ని రీమేక్లు తీశారని చెప్పారు. కాకపోతే ఈ సినిమా కొంచెం అన్ని భాషల్లో తీయడం వల్ల pawan kalyan క్రేజ్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ముందు ముందు ఓజీ, భగత్ సింగ్ అవన్నీ రావడం వల్ల ఇంకా pawan kalyan దేశం మొత్తం తెలిసే అవకాశం ఉంది. అతని క్రేజ్ ఇంతలు ఇంతలుగా పెరుగుతుంది. అతనికి ఎప్పుడు మేము అండగానే ఉంటాం. జై బాబు, జై కళ్యాణ్ బాబు.
ఓకే, అంటే సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ బాగా కంపోజ్ చేశారు, ఎయిటీన్ మినిట్స్ అని చెప్తున్నారు. దానికోసం action sequence eighteen minutes next level ఉంటుంది అని కూడా మన స్టేజ్ మీద డైరెక్టర్ గారు చాలామంది చెప్పారు, ఏఎం రత్నం గారు. దీని మీద మీ ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉంది?
అంటే ఇంతకుముందు సర్దార్ గబ్బర్ గబ్బర్ సింగ్లో కూడా pawan kalyan చేశారని చెప్పారు. కాకపోతే ఆ సినిమాలో మనం ఊహించని తీరుగా మనకు అవకాశం అంటే ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. బట్ ఈ సినిమాలో ఎయిటీన్ మినిట్స్ కొరియోగ్రాఫ్ చేశారని చెప్పారు కదా, ఇప్పుడు దానికి మంచి పాజిటివ్ యాక్షన్ వస్తుందని మేము అనుకుంటున్నాం.
ఓకే, అంటే మూవీ టీజర్ ట్రైలర్ వచ్చిన దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ లెవెల్ పెరిగిపోయింది అంత ఆడియన్స్కి. అంటే అందరూ ఓజీ ఓజీ అంటున్నారు. ఎవరు
చాలా హ్యాపీగా ఉందండి. After winning in A P elections మళ్ళీ పవన్ గారు pawan kalyan గారు సినిమాలలో మళ్ళీ మంచి పూర్వవైభవం తీసుకొస్తారని, మంచి ఫ్యాన్స్ అందరికీ సందడి సందడిగా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్యాన్స్కి ఇది ఒక పండగలాగా ఉంటుంది. ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాలు pawan kalyan ఫ్యాన్స్కి పెద్ద పండగలా ఉంటాయి. వాళ్ళకి మంచి జోషాన్ని నింపి వాళ్ళకి మంచి సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు డైరెక్టర్ క్రిష్ గారు ఫస్ట్ డైరెక్ట్ చేశారు, తర్వాత జ్యోతి కృష్ణ గారి దగ్గరికి వెళ్ళింది. డిఫరెన్స్ మీరు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు మూవీ మొత్తం మీద? ఇద్దరు డైరెక్టర్లు డైరెక్ట్ చేసిన మూవీ ఇది ఆల్మోస్ట్, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు మనం లోపలికి వెళ్తేనే తర్వాత మనకి తెలుస్తుంది, దాని తర్వాతనే మనం చాలా రియాక్షన్ చెప్పగలం. ఇప్పటివరకైతే పాజిటివ్గానే ఉంటాం, పాజిటివ్గానే నడుస్తాం, అతని వెంటే నడుస్తాం, అతనితోనే నడుస్తాం, బాబుతోనే నడుస్తాం, కళ్యాణ్ బాబుతోనే నడుస్తాం. లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తాం అతని రేంజ్ ఏంటో, అతని సినిమా కథ ఏంటో అన్నీ. Just wait and see.
Thank you భయ్య. ఎట్లా అనిపిస్తుంది అంటే pawan kalyan గారిది హిస్టారికల్ పీరియడ్ మూవీ అంటే ఇంతకుముందు దాకా యాక్షన్, లవ్, ఫ్యామిలీ డ్రామా ఈ టైప్ మూవీస్ చేశారు. ఫస్ట్ ఈ టైప్ మూవీస్ చేస్తున్నారు లుక్ వైజ్, కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది చూడడానికి?
లుక్ వైజ్ ఎట్లా దద్దరిల్లిపోయింది అన్న, ఎట్లనా కుల్ల కొట్టేసిండు బాక్స్ ఆఫీస్. ఇవాళనే అర్థమవుతుంది ప్రీ ఏది అన్న అది
చెప్పు భయ్యా, చెప్పు.
ఎంత కొన్నావు టికెట్? ఎంత కొన్నావు?
అంటే ఎంత కొన్నా అంటే సేమ్ ప్రైస్కే ఉన్నామన్న అట్లా.
అంతేనా? చాలా మంది ఫ్యాన్స్ మేము బ్లాక్లో కొని మరి మా దేవుడి కోసం చూస్తామంటారు.
అంటే దొరికిన వాళ్ళు బ్లాక్లో కొంటారు, దొరికిన వాళ్ళు మన వాళ్ళ దగ్గర కొంటారు. అట్లా
అంటే మీరు ఎంత ఎంత కొన్నారు మామూలుగా బ్లాక్లో?
ఎంత సెవెన్ హండ్రెడ్ టికెట్ సెవెన్ హండ్రెడ్కే కొన్నాం.
Seven hundred.
Okay, అంటే ఇప్పుడు దాకా
అఖిరానందన్ ఏమైనా చూడొచ్చా స్క్రీన్ మీద ఇప్పుడు ఈ సినిమాలో? ఈ సినిమాలో ఏముండడు అన్న, ఈ సినిమా
అంటే ఒక ఫైట్ సీక్వెన్స్ కంపోజ్ చేశారని కూడా చెప్తున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎయిటీన్ మినిట్స్ కంపోజ్ చేశారని మంచి ఎలివే అందరూ చాలా మంది సీనియర్స్.
సినిమా చూడలే అన్న, చూసినాక చెప్తా. ఇట్లా సినిమా బాగుంటుంది అన్న.
చాలా బాగుంది. ఆబ్వియస్లీ అన్ని రికార్డ్స్, ఏ రికార్డ్స్ ఉంటాయో అన్ని బ్రేక్ అవుతాయి, లేచిపోవాలి.
ఫ్యాన్స్గా ఇలాంటి లుక్లో ఎప్పుడు చూడలేదు కాబట్టి we're very very excited.
And finally ఒక స్లోగన్ are ఆయన డైలాగ్స్ చిన్నది.
స్లోగన్స్, డైలాగ్స్ అట్లాంటివి ఏం లేవు, బట్ యా pawan kalyan మామూలుగా ఉండదు.
అంటే ఈ టైప్ లుక్లో కంపోజ్ చేశారు ఫైట్ సీక్వెన్స్ అని కూడా pawan kalyan గారు చెప్తున్నారు. దీని మీద అంటే మీ ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉంది?
ఫైట్ సీక్వెన్సెస్ ఆల్రెడీ చూస్తే టీజర్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో క్లైమాక్స్ అయితే బీభత్సంగా ఉంటుందని ఫస్ట్ నుంచి హైప్ ఉంది కాబట్టి సో యా ఇంకొక టూ అవర్స్లో నేను వచ్చి రివ్యూ చెప్తాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.